ఆడదైన అమ్మ ఇంత గొప్పది అంత గొప్పది ఏంటి? పైగా మీరు ఒక మగవారు సార్.
మ్మ్. అమ్మ గొప్పతనం మనకు కనిపించడం లేదంటే మన బుద్ధి గ్రహించలేకపోతుందని అర్థం, లేదని కాదు. అమ్మను ఆడది అని ముద్ర వేసి సృష్టికే బ్రహ్మ అనే భావన నుంచి దూరం చేయవద్దు. She is biologically born and brought up on this earth as goddess. ఆమె అపార మేధ, ఉన్నత విలువలతో జన్మనిస్తూ ఈ నేల మీద నడుస్తున్న దేవత. ఆమె నేర్పిన ధర్మం జీవితం మాత్రమే కాదు, వాస్తవ తత్వం కూడా. తన రక్త మాంసాలతో కోట్ల మందికి జన్మనిచ్చి దారి చూపిన ఆమె కన్నా గురువెవరు? జన్మ ఇవ్వడం కోసం తన శరీరంలోనే గర్భాలయాన్ని కట్టిన ఆమె కన్నా గొప్ప ఆర్కిటెక్ట్ ఎవరు? స్పర్శతోనే బిడ్డ మనసులోని అవసరాలను తీర్చే ఆమె కన్నా గొప్ప సైకాలజిస్ట్ ఎవరు? జోలపాటతోనే కోట్ల పసిబిడ్డల మనసులను కట్టిపడేసే ఆమెను మించిన మ్యూజిషియన్ ఎవరు? నిత్య ఆరోగ్యంతో ఉండే సూత్రాలను చెప్పిన ఆమెను మించిన డాక్టర్ ఎవరు? ధర్మం కోసమే ఈ మానవ జన్మని చెప్పిన ఆమెను మించిన వీర వనిత ఎవరు? కరువు కష్టం తెలియకుండా రక్తాన్నే పాలగా మార్చి పోషిస్తున్న ఆమెను మించిన ప్రాణదాత ఎవరు? తన కన్నీటి చుక్క నేల తాగితే ప్రళయమని తెలిసి దుఃఖాన్ని గొంతు దగ్గరే నిలిపిన ఆమె కన్నా ప్రకృతిని అర్థం చేసుకున్న క్లైమటాలజిస్ట్ ఎవరు? అన్కంట్రోలబుల్ వేగంతో మనసును తాకే నీచమైన ఆలోచనలను కంట్రోల్ చేసే ఆమెకు మించిన ఉత్తమ సాధకురాలు ఎవరు? ఆమెకు fighter, singer, teacher, warrior, what not. She is she everything. Her aura is eternal. She is more than goddess to me. I I worship her sacrifice.